Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ముల్లంగితో చక్కటి వేపుడిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముల్లంగి అంటే చాలామందికి ఇష్టం ఉండదు, I know that. But ఇప్పుడు నేను వీడియోలో చేసినట్టు ముల్లంగి వేపుడుని చేసి చూడండి. ముల్లంగి అంటే నచ్చని వాళ్ళు కూడా సూపర్ అంటారు, ఆ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక ముల్లంగి తీసుకున్నాను, ఒక ఐదు పచ్చిమిర్చి, అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ముందుగా ముల్లంగిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ పీల్ ఆఫ్ చేయండి, ఎక్కువగా కాకుండా లైట్గా కత్తితో ఇలా జిగిరేసేయండి. తర్వాత శుభ్రంగా కడిగేసేసి జిగురుకోవాలండి. మనం కొబ్బరి తురుము పట్టే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పైన ఈ విధంగా తురుము పట్టేసుకోవాలి. మనం ఎన్ని ముల్లంగిలు తీసుకున్నా కూడా ఇలా చక్కగా తురుము పట్టుకున్నామంటే వేపుడు అనేది సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక కాల్ కిలోమైన ముల్లంగిని తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా తురుముకున్నాను. తురిమిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్నంతా గట్టిగా పిండేసేసి ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలండి. ముల్లంగిలో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్నంతా చేత్తో పిండేసేసి ఒక ముద్దలాగా చేసి సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసేసుకోండి. మనం ఎంత ముల్లంగిని తీసుకుంటే అంత ముల్లంగిని తురుము పట్టి ఇలా వాటర్ని పిండేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో మనం తీసుకున్న పచ్చిమిర్చిని, కొబ్బరి ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు రెండింటిని కూడా వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కచ్చా పచ్చాగా అయినా కూడా పర్వాలేదు. స్టవ్ పైన ఒక గుంతపాటి పెన్నం పెట్టేసి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తిరువాత గింజలను వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత నాలుగు ఎండుమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకును కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఈ తిరువాత అంతా వేగిన తర్వాత ముల్లంగి ముద్దను చేసి పెట్టాం కదండి, చక్కగా వాటర్ పిండేసి ఒక ముద్దలాగా చేసుకున్నాం కదా, రెండు మూడు ముద్దల్లాగా చేసుకున్నాము. ఆ ముద్దని విడివిడిగా చేస్తూ ఈ పోపుకి యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత చక్కగా కలియ తిప్పేసుకొని స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు దోరగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొబ్బరి పేస్ట్ వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో ముల్లంగి వేపుడిని తయారు చేసుకునే పద్ధతి. ముల్లంగి అంటే నచ్చని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ అంటారు. మరి మీకు ముల్లంగి పచ్చిమిర్చి కాంబినేషన్తో నేను చేసిన ఫ్రై ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. Thank you.